ఆంధ్ర రాజకీయం ఎలా తయారైందంటే ఒకరిపైన ఒకరు విమర్శించుకోవడం అనేది పర్సనల్ విషయాల వరకు వెళ్తుందన్నమాట. ఉదాహరణకు మాజీ సీఎం జగన్ని బాబాయ్ చంపిండు అని ఆరోపణ చేస్తుంటే, అదేవిధంగా చంద్రబాబుని సొంత మామకి వెన్నుపోటు పొడిచిండు, ఇట్లా ఇద్దరు ఏదో ఒక నేరం చేసిరు అనే ఆరోపణలు పెరిగిపోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ ఆరోపణల వల్ల ఏం ప్రయోజనం ఉందో లేదో అనే విషయాన్ని పక్కన పెడితే, అమరావతికి మరొక ఇరవై వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ అవసరమా లేదా అనే దాని మీద చర్చ నడుస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు అమరావతికి దగ్గర్లలో భూములు లేకపోవడం వల్ల, ముఖ్యంగా ఒక కులానికి సంబంధించిన వాళ్లకు లేనందువల్ల కొత్త ల్యాండ్ యాక్విజిషన్ అనేది అవసరమని ఆరోపణలు వస్తున్నాయి. ఇందులో నిజాలు లేకపోలేదు. హైదరాబాదుని ఏ విధంగానైతే ఆక్రమి ఆక్రమించిరో ఈ కమ్మ కులస్తులు మియాపూర్, నిజాంపేట్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి ఫైనాన్షియల్ డిస్టిక్లో కొంత భాగము ఈ వీళ్ళు ఆంధ్ర నుంచి వచ్చినటువంటి వలసవాదులు సామాన్య రైతులను పట్టి పీడించి వాళ్ళ రక్తమాంసాలు వండుకొని తిని అతి తక్కువ రేట్లకు భూములను ఆక్రమించి పెద్ద పెద్ద వెంచర్లేసి వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకు ఇండ్లను కేటాయించి అభివృద్ధి అనే పేరుతోని తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టిన విధానం మనకు తెలిసిందే, ఇదివరకు ఉన్నదే. అదేవిధంగా వనస్థలిపురంలో ఎల్బీ నగర్ సర్కిల్లో వనస్థలిపురం అనే ఏరియా మొత్తం ఆక్యుపై చేసి ఆ విధంగానే కన్స్ట్రక్షన్స్ నడిపించిన తతంగమంతా ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన కథలే ఇవన్నీ. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ నాలుగు వేల నుంచి ఇరవై వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ అనేది అమరావతికి అవసరమా? నిజంగా అవసరం ఉందా? ఉన్న ముప్పై మూడు వేల ఏదైతే ముప్పై మూడు వేల నలభై వేల ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ ఉందో అందులో ఎంత మేర డెవలప్ అయింది? యూనివర్సిటీలు వచ్చినాయా? IT towers వచ్చినాయా? లేదంటే పెద్ద పెద్ద కంపెనీలు ఎస్టాబ్లిష్ అయినాయా? లేదంటే ఏదైనా made in India, make in India వంటి ప్రోగ్రాములు అక్కడ నడుస్తున్నాయా అంటే ఏది లేదు, అన్నీ శూన్యం. ఆఖరికి సచివాలయం కూడా శూన్యం. అక్కడ తాత్కాలిక సచివాలయము, తాత్కాలిక హైకోర్టు మాత్రమే నిర్మింపబడ్డాయి. కానీ శాశ్వత సచివాలయం, శాశ్వత హైకోర్టు నిర్మాణ పనులు మొదలైనయా అంటే లేదు. ఎమ్మెల్యే క్వార్టర్స్ కడితే అందులో చెట్లు మొలుస్తున్నాయి. ఇలా ఎన్నో విషయాలు మాట్లాడుకోవచ్చు. ఆంధ్రదైన ఆస్తే, తెలంగాణదైన ఆస్తే. ప్రజాధనాన్ని ఎందుకు దుర్వినియోగం చేయాలి? వేల కోట్ల ఇప్పుడు ఆదాయం వచ్చినప్పుడు ఆ వేల కోట్లను ఎందుకు డెవలప్మెంట్గా వాడకుండా భూముల మీదనే ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తున్నాడు, భూములు ల్యాండ్ యాక్విజిషన్ చేయాలని ఆలోచిస్తున్నాడని చంద్రబాబు విషయాన్ని ఆలోచిస్తే కేవలం కుల కులతత్వ రాజకీయానికి మూలం, ఆద్యుడు, గురువు అన్నీ ఆయనే. కేవలం కుల ప్రాతిపదికన కులాలను పెంపొందించడం కోసం చేసే పటిష్టము రాజకీయ పటిష్టత కోసం మాత్రమే తప్ప ఇంకో కారణం లేదు. చేతనైతే రాజధాని నగరంలో ప్రజా వినియోగంలోకి తేవచ్చు, హైకోర్టు భవనాన్ని, యూనివర్సిటీని తేవచ్చు, అందుబాటులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తేవచ్చు, ఐఐఎం తేవచ్చు, ఇట్లా ఎన్నో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వైద్య విద్యా విధానానికి సంబంధించిన తేవచ్చు, రవాణా వ్యవస్థను తీసుకురావచ్చు, IT టవర్స్ను తీసుకురావచ్చు, made in India make in India programme వంటివి పెద్ద ఎత్తున అక్కడ డెవలప్ చేయొచ్చు. ఇవేవి చేయకుండా పదిహేను వేల కోట్లు రాగానే ఎమ్మటే మళ్ళీ ఇంత ల్యాండ్ కావాలి, ఇంత ల్యాండ్ యాక్విజిషన్ చేయాలి. ఇదేనా రాజకీయం అంటే? ఎంతసేపు ఉన్నా సరే స్వార్థం స్వ తమ తమ వాళ్లకు కట్టబెట్టడమేనా? ఇదేనా ఆంధ్రప్రదేశ్? ఎందుకు తెలంగాణని ఎలా అయితే నాశనం చేసిరో ఆంధ్రప్రదేశ్ను కూడా అలాగే నాశనం చేయాలనుకుంటున్నాయా కొన్ని కులాలు అంటే ఇందులో నిజం లేకపోలేదు, నిజం అని తేట తెల్లమవుతుంది. మనం ఇట్లా ఎన్నో విషయాలు మాట్లాడుకోవచ్చు. మొత్తానికి అమరావతి విషయంలో సామాన్యునికి అన్యాయం జరుగుతుందని చెప్పడమే ఈ వీడియో సారాంశం.